So అందరికీ welcome back to my YouTube channel Soumya Kranthi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో కన్నయ్య ఫస్ట్ మంత్ థీమ్ అయితే చూసేసారు కదా, ఇది సెకండ్ మంత్ థీమ్ అన్నట్టు. అప్పుడు క్రిస్మస్ టైం కదా, సో సెకండ్ మంత్ థీమ్ చేసినాం. క్రిస్మస్ థీమే చేసిన నేను. నాకు చాలా థాట్స్ ఉంటాయి. క్రిస్మస్ థీమ్ చేసిన, ఇంకోటి లవ్ సింబల్ పెట్టి రోజ్తో చేసిన, ఇంకోటి ఏమో కేక్ తెప్పించి అట్లా పెట్టి చేసిన. ఎట్లా మంచిగా కుదిరితే అప్పుడు ఫస్ట్ బర్త్డేలో సెట్ చేస్తామని చెప్పేసి ఆల్బంలో అట్లా చేసిన, నాకు ఇంట్రెస్ట్ ఉన్నట్టుగా. సో నాకు అన్నయ్య మాత్రం ఫోటోషూట్కి చాలా సపోర్ట్ చేస్తాడు. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా యూట్యూబ్ ఛానల్కి విజిట్ అయి ఉంటే అన్ని వీడియోస్ చూసి తప్పకుండా లైక్ చేసి మీ ఒపీనియన్ ఏంటో నాకు షేర్ చేయండి. అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్కి మంచి మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. ఇట్లనే అన్ని వీడియోస్కి సపోర్ట్ చేయండి. ఇంకా కన్నయ్య సెకండ్ మంత్ థీమ్ అయితే ఇది. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ప్రజెంట్ కన్నయ్యకి ఎన్ని మంత్స్ అని అడుగుతున్నారు. ఇప్పుడు మాత్రం 10 మంత్స్ పడ్డాయి కన్నయ్యకి. 10th month shoot కూడా చేయాలి.
ఈ మధ్యలో బేబీ ఫోటోషూట్సే చాలా వైరల్ అవుతున్నాయి. మంత్లీ మంత్లీ థీమ్స్ ఏవి కావాలన్నా ఇన్స్టాగ్రామ్లో, గూగుల్లో దొరుకుతున్నాయి. సో ఇదేమో సెకండ్ మంత్లో మేము దిగిన ఫోటో. అప్పుడు చూడండి నేను ఎంత చెబ్బిగా ఉన్నాను, ఇప్పుడు జర బెటరు. ఇది కేక్ తెప్పించి నేనే చేసుకున్నాను. ఇంకా ఈ డెకరేషన్ అంతా అయిపోయినాక కన్నయ్యని పడుకోబెట్టేశాను. వాడు కూడా ఇవి చేస్తే అలసిపోతాడు. కన్నాకు మాత్రం షూట్కి చాలా టైం ఇస్తాడు. ఇంకా ఇదండి ఇవాళ vlog. సెకండ్ మంత్ థీమ్ వచ్చేసి ఇది. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో థర్డ్ మంత్ థీమ్ పెట్టేస్తాను. ఇంకా మీ దగ్గర ఏమైనా ఐడియా ఉంటే షేర్ చేయండి నాకు. Thank you so much for watching my video. Bye bye, see you in the next vlog.
మీలో ఎవరైనా నా ఇన్స్టా పేజీ ఫాలో అవ్వకపోతే సౌమ్య క్రాంతి 2126 అని ఉంటుంది. సో పోయి ఫాలో అవ్వండి please. Thank you so much.